రామోజీరావు అస్తమయం పట్ల రాష్ట్రపతి ద్రౌపదీముర్ము, ప్రధాని నరేంద్ర మోదీ సహా పలువురు ప్రముఖులు సంతాపం తెలిపారు. మీడియా రంగానికి దార్శనికుడిగా, వినూత్న వ్యాపారవేత్తగా వివిధ రంగాల్లో చేసిన సేవలు చిరస్మరణీయమని కొనియాడారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతి తెలియజేశారు.
రామోజీరావు అస్తమయంతో దేశ మీడియా రంగం ఒక దిగ్గజాన్ని కోల్పోయిందని రాష్ట్రపతి ద్రౌపదీముర్ము ఆవేదన వ్యక్తం చేశారు. రామోజీరావు కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. రామోజీరావు మరణం దిగ్భ్రాంతి కలిగించిందని ప్రధాని నరేంద్ర మోదీ అన్నారు. మీడియాను విప్లవాత్మకంగా మార్చిన దార్శనికుడని, పాత్రికేయ, సినీ రంగంపై రామోజీరావు చెరగని ముద్ర వేశారని కొనియాడారు. మీడియాలో రామోజీరావు సరికొత్త ప్రమాణాలు నెలకొల్పారని, ఆయన ఎప్పుడూ దేశాభివృద్ధి కోసమే ఆలోచించేవారని పేర్కొన్నారు. రామోజీరావుతో మాట్లాడే అదృష్టం తనకు ఎన్నోసార్లు దక్కిందని, ఆయన నుంచి ఎన్నో విషయాలు నేర్చుకున్నట్లు ప్రధాని మోదీ పేర్కొన్నారు. విశిష్టమైన వ్యక్తి, మీడియా దిగ్గజం, పారిశ్రామికవేత్త అయిన రామోజీరావు మరణం చాలా బాధాకరమని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. అమోఘమైన ఊహతో ఆశీర్వదించబడిన రామోజీరావు మీడియా నుంచి ఫైనాన్స్ వరకు, విద్య నుంచి పర్యాటకం వరకు అనేక రంగాల్లో సానుకూల మార్పు తెచ్చారని కొనియాడారు. ఈ క్లిష్ట సమయంలో ఆయన కుటుంబ సభ్యులకు అమిత్ షా ప్రగాఢ సానుభూతి తెలిపారు. తన దార్శనికతతో దేశ మీడియా రంగానికి కొత్త రూపు ఇచ్చిన నిజమైన మార్గదర్శకుడు రామోజీరావు మరణం పట్ల భాజపా అధ్యక్షుడు జేపీ నడ్డా విచారం వ్యక్తం చేశారు. తెలుగు మీడియా, సినిమాకు ఆయన చేసిన విశేష సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. రామోజీరావు అస్తమయంపై రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ సంతాపం తెలిపారు. మీడియా, చలనచిత్ర రంగాల్లో ఆయన తనదైన ముద్ర వేశారని కొనియాడారు. అక్షరయోధుడి మరణం పట్ల కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ విచారం వ్యక్తం చేశారు. జర్నలిజం, సినిమా, వినోదానికి ఆయన చేసిన కృషి చిరస్థాయిగా నిలిచిపోతుందని కొనియాడారు. తెలుగు జాతికి రామోజీరావు మార్గదర్శి అని పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ అన్నారు. ఫిలిం సిటీ సందర్శన ఒక మధురానుభూతి అని, ఆ విషయం తనకు ఇంకా గుర్తుందన్నారు. రామోజీరావు మరణం పట్ల తమిళనాడు ముఖ్యమంత్రి ఎంకే స్టాలిన్ తీవ్ర విచారం వ్యక్తం చేశారు. మీడియా, జర్నలిజం, చలనచిత్ర పరిశ్రమకు ఆయన చేసిన కృషి శాశ్వత వారసత్వంగా నిలవనుందని కొనియాడారు. రామోజీరావు అస్తమయం పట్ల కేరళ సీఎం పినరయి విజయన్ సంతాపం తెలిపారు. కేరళ కష్టాల్లో ఉన్నప్పుడు రామోజీరావు ఆదుకున్నారని, వరద బాధితుల కోసం రామోజీ ఫౌండేషన్ తరపున ఇళ్లు నిర్మించారని చెప్పారు. రామోజీరావు మరణం పట్ల కర్ణాటక ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్ విచారం వ్యక్తం చేశారు. ఆయన కుటుంబ సభ్యులకు సంతాపం తెలిపారు.